నమస్తే అండి. ప్రశ్న, పవన్ కళ్యాణ్ గారి మీద చిరంజీవి గారి మీద రెచ్చిపోవడం అంటే ఒంటిగాల మీద వస్తూ ఉంటాడు. ఇతగాడిలో ఉన్నటువంటి మరో యాంగిల్ బయటకు వచ్చింది అన్నమాట. విషయం ఏంటంటే, చిరంజీవి గారు ఆయన అభిమానుల్ని కేసులు పెట్టొద్దు అన్నాడంట. దానికోసం అని చెప్పేసి రకరకాల హావభావాలతో వీడియోలు చేయడం అయితే జరిగింది. ఏంటో ఇతని మీద ఏదో కేసు పెట్టేసినట్టు ఫీల్ అయ్యాడు. ఏదో చిరంజీవి ఇతని కోసం కేసులు పెట్టినట్టు. ఇతని మీద కేసులా చిరంజీవి గారు స్కోపే లేదు, పట్టించుకుని కూడా పట్టించుకోడు. ఇంతకంటే దారుణమైన స్థాయిలో మాట్లాడారు కొంతమంది వ్యక్తులు. వాళ్ళనే దేకనటువంటి వ్యక్తి చిరంజీవి. చిరంజీవి గారిని ఉద్దేశించి ఈ వ్యక్తి మాట్లాడుతున్న మాటలు, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ గురించి ఇతను మాట్లాడుతున్నటువంటి మాటలు, పవన్ కళ్యాణ్ గారి గురించి ఈ వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు, అసలు ఎప్పుడో చర్యలు తీసుకోవాలి, ఒకవేళ తీసుకోవాలనుకుంటే కనుక ఇలాంటి వ్యక్తుల్ని కూడా మేము పట్టించుకోవాలా అని చెప్పేసి వదిలేయడం జరిగింది. ఇలాంటి క్రమంలో కొంతమంది బాలయ్యబాబు గారి ఫ్యాన్స్ ఈ వ్యక్తి యొక్క వీడియోలు సర్క్యులేట్ చేయడం జరిగింది. సో నా దాకా వచ్చింది. ఎందుకు సర్క్యులేట్ చేస్తున్నారు? బాలయ్యబాబు గారిని పొగుడుతా, గొప్పగా చెప్తా చిరంజీవి గారిని ఏకి పారేయడం అయితే జరిగింది. బాలయ్యబాబు గారిని ఏ విధంగా పొగిడాడో ఫస్ట్ చెప్తాను, చిరంజీవి గారిని ఏ విధంగా ఏకే ప్రయత్నం చేశాడో చెప్తాను. బాలయ్యబాబు గారు క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహించడం జరుగుతుంది, మంచి పనులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాలకృష్ణ గారు చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్కి 25 లక్షలు కూడా ఇచ్చారు. అలాంటి మంచి మనిషిని మెగా అభిమానులు అంతా కూడా చిరంజీవి యువ అభిమానులు లేకపోతే ఆయనకున్నటువంటి సంఘాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు బయటకు వచ్చినటువంటి తీరుపై నేను మొన్న కూడా వీడియోలో చెప్పాను. దాదాపు 300 పోలీస్ స్టేషన్లో బాలకృష్ణ గారి మీద కంప్లైంట్ ఇస్తానంటే చిరంజీవి గారు వద్దని చెప్పారని చెప్పేసి నేను చెప్పడం అయితే జరిగింది. అది నిజమే. కానీ ఏంటంటే ఆ రోజు మనం మాట్లాడుకున్నాం, ఏ విధంగా పెడతారు, అసలు ఏముందని పెడతారు అక్కడ? ఆయన చిరంజీవి గారి పేరైతే బూతులు మాట్లాడాడా? అసలు అసెంబ్లీలో ఒక మాట మాట్లాడితే ఒకరిని టార్గెట్ చేస్తేనో అసలు కేసు పెట్టడానికి వీలైద్దని చెప్పేసి నేను ఆ రోజు మాట్లాడా. ఈ వ్యక్తి మాత్రం దాన్ని చూపించకుండా ఎటకారంగా మాట్లాడతా తనలో ఉన్నటువంటి పైచాచికత్వాన్ని, ఒక రకమైన ఆనందాన్ని వెళ్ళబుచ్చే ప్రయత్నం అయితే చేశాడు. వికటాట్టహాసంతో నవ్వుతా. ఇంతగా బాలయ్య గారి మీద ప్రేమ ఎందుకు వచ్చింది? బాలయ్య గారి మీద అంత ఆప్యాయత ఎందుకు పొడుచుకొచ్చింది? టీడీపీని టార్గెట్ చేయడా? నారా లోకేష్ గారిని టార్గెట్ చేయట్లేదా? లేదంటే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయట్లేదా? బాలయ్య బాబు గారిని ఇప్పటివరకు టార్గెట్ చేయలేదా? పాత వీడియోలు చూడండి. ఒక వ్యక్తి ఇష్టం వచ్చినట్టు ఎంతకాలం మాట్లాడేసి ఒక వీడియోలో పాజిటివ్గా మాట్లాడితే చంకలు గుద్దుకునేటటువంటి అభిమానులు ఉన్నారు చూడండి. మీ అంత కింద స్థాయి వ్యక్తులు ఇంకొకరు లేడు. ఎందుకంటే అవసరాలు బట్టి కొంతమంది వ్యక్తులు రంగులు మారుస్తూ ఉంటారు. ఆ రంగుల్ని మనం పసిగట్టకపోతే గనక దిగజార్చేస్తారు, రోడ్డుకి లాగేస్తారు, ఉన్న బట్టలన్నీ ఇప్పేస్తారు. ఈ వ్యక్తి అదే చేసినాడు. చిరంజీవి గారిని టార్గెట్ చేయడంలో భాగంగా ఈ వ్యక్తి వాడుకున్నటువంటి ఆయుధం బాలయ్య గారి పేరు. ఆ విధంగా మైలేజ్ గెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. మీకు అది తెలియక అతను ఏదో బాలకృష్ణ గారికి సపోర్ట్గా మాట్లాడాట, దానికోసం అని చెప్పేసి నేనే మాట్లాడా కదా. బాలకృష్ణ గారి గురించి ఎంత పాజిటివ్గా మాట్లాడా మొన్న, ఏ విధంగా రియాక్ట్ అయ్యాను నేను, అది కరెక్ట్ కాదని చెప్పేసి మెగా అభిమానులకు సంబంధించి చెప్పా కదా. సో మాటల్లో ఒక చిన్న తడబాటు వచ్చినప్పుడు కూడా కూటమిలో ఉన్నప్పుడు కొంచెం సర్దుబాటు చేసుకోండి. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి కలిసినారు, ఏ విద్వేషాలు ఏం వద్దు. సో ఇప్పుడు ఈ వ్యక్తి విభజించు పాలించు అనే దానిలో భాగంగా ఓ పక్క బాలయ్య బాబు గారిని ఆకాశానికి ఎత్తుతా, ఆయన చేసేటటువంటి పనులు ఆకాశానికి ఎత్తుతా, మరో పక్క చిరంజీవి గారు చేసేటువంటి గొప్పల్ని చెప్పకపోగా ఆయన అభిమానులు ఏదో ఆ టైంలో ఏదో డెసిషన్ తీసుకున్నారు, దాని మీద ఎటకారపు మాటలు మాట్లాడడం అయితే జరిగింది. సో ఇది మొదటిసారి కాదు. పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్లుగా కొన్ని వందల పదుల కొద్ది వీడియోలు చేసినాడు ఈ వ్యక్తి. రకరకాల వేషధారణలో పవన్ కళ్యాణ్ గారి ఆహార్యాన్ని బట్టి, మాట తీరుని బట్టి ఈ వ్యక్తి చాలా సందర్భాల్లో స్పందించడం జరిగింది. ఎందుకలా? సో ఇతని యొక్క ఇంతకాలం ఇతని యొక్క ఐడియాలజీ చూసుకున్నా, లేదంటే ఇతని యొక్క మోడస్ ఆపరెండా చూసుకున్నా కానీ ఒకేలా ఉంటుంది అన్నమాట. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తుకోవాలా, వైసీపీ పార్టీని ఆకాశానికి ఎత్తుకోవాలి. అది ఎవరి ఇష్టం వాళ్ళండి, ఏ పార్టీకి ఇష్టం ఉంటే ఆ పార్టీకి వెళ్ళిపోవచ్చు, కాదనట్లేదు. బట్ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే విధానంలో భాగంగా చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటాడు అన్నమాట కొన్ని కొన్నిసార్లు. సో ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి విషయంలో కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళినాడు. ఈ వ్యక్తి మీద చర్యలు తీసుకుంటారు చిరంజీవి గారు, ఇతని మీద కేసులు వేపిస్తారు, ఇబ్బందులు పెట్టిస్తారు. అలాంటి పనులు మహా అయితే మంచుబాబు చేస్తాడు. చిరంజీవి గారు అలాంటి పనులు చేసే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిత్వం కూడా నాకు తెలుసు అతనికైతే లేదు. అలా లేదు కాబట్టి చాలా మందికి హద్దు అదుపు లేకుండా పోయిందన్నమాట. అడ్డగోలుగా అందుకే అనమాట ఈ రోజు కూడా ఆ కుటుంబం మీద కారు కూతలకు వస్తూ ఉంటారు. చిరంజీవి అనే వ్యక్తి మంచితనం కారణంగా ఆ కుటుంబాన్ని చాలా ఏళ్లుగా దిగజారుస్తోంది కొంత ఒక సెక్షన్ ఆఫ్ మీడియా. వాళ్ళ కూతురు దగ్గర నుంచి మొదలు పెడితే అతను ఒక శానిటైజేషన్ రాసుకొని టిఫిన్ చేస్తే కూడా దాని మీద కూడా దిక్కుమాల రాజకీయం చేసినటువంటి చరిత్ర ఈ రోజున ఉంది. వాళ్ళందరినీ ఏనాడు కూడా చిరంజీవి గారు ఇబ్బందులు పెట్టలా. తన కుటుంబాన్ని ఉద్దేశించి అడ్డగోలుగా మాట్లాడినప్పుడు కూడా ఏనాడు కూడా చిరంజీవి గారు బయటికి రాలా. గత 5 సంవత్సరాల్లోనే ఇష్టం వచ్చినట్టుగా ఇదే చిరంజీవి గారి గురించి నోటికొచ్చినట్లుగా ఎంత పడితే అంత మాట మాట్లాడినప్పటికీ కూడా పోన్లే వాళ్ళే తెలుసుకుంటారు, వాళ్ళే తప్పుని వాళ్ళే ఏదో ఒక రోజు గమనించి మన దగ్గరకు వస్తారు అని చెప్పేసి అనుకునే రకం. చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ అడుగుతున్నాను, దానికి నందమూరి బాలయ్య బాబు గారు 25 లక్షలు ఇచ్చారంట. ఎస్ గ్రేట్, మంచిది ఇచ్చారు. అయితే ఏంటంటే ఇక్కడ చిరంజీవి ఏం చేయట్లేదని బ్లడ్ బ్యాంక్ పెట్టిన చిరంజీవి, I bank నిర్వహిస్తాను చిరంజీవి గారు. ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో తెలుసా బ్లడ్ బ్యాంక్ కానీ I bank కానీ మనకి తెలియదు. కరోనా వస్తే ఆక్సిజన్ సిలిండర్ల కోసం రోడ్ల మీద పడిపోతూ ఉంటే మనుషులు ఏం చేయాలో తెలియక అల్లాడిపోతూ ఉంటే అప్పుడు ఇదే చిరంజీవి బయటకు వచ్చినాడు, ఆక్సిజన్ బ్యాంక్ ఏర్పాటు చేయించినాడు, ఉచితంగా సిలిండర్లు ఇచ్చినాడు. ఇది పక్కన పెడితే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, కష్టకాలంలో ఉన్నారో, అనారోగ్య స్థితిలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరికీ ఈ రోజుకి కూడా హెల్ప్ చేస్తున్నటువంటి వ్యక్తి చిరంజీవి. నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ రోజుకి కూడా ఆ ఇంటి నుంచి ప్రతిరోజు కూడా వచ్చినటువంటి వ్యక్తులందరినీ కూడా ఆదరించి పంపించేటటువంటి కుటుంబం అది. అలాంటి వ్యక్తుల మీద ఒక పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని, పర్సనల్ అజెండా పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కొంతమంది వీటిని సర్క్యులేట్ చేసుకుంటూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మెగా ఫ్యామిలీ దాకా వచ్చింది, రేపు నందమూరి ఫ్యామిలీ దాకా వస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తులు అలాంటి వాళ్ళే, అలాంటివి చేసేటటువంటి వ్యక్తులే. విభజించు పాలించు. ఇప్పుడు కూటమిలో డివైడ్ తీసుకురావాలంటే మనం చూసినారు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని బాలయ్యబాబు గారు అసెంబ్లీలో ఒక మాట అనేస్తే దాన్ని హైలైట్ చేయకుండా చిరంజీవి గారిని అవమానించినాడు బాలయ్య బాబు. చిరంజీవి గారికి ఇక్కడ గట్టి అవమానం జరిగిందని చెప్పేసి వాళ్ళ పేపర్లో కావచ్చు, న్యూస్ ఛానల్లో కావచ్చు డిబేట్లు నిర్వహించినటువంటి చరిత్ర వాళ్ళ. ఎందుకంటే ఇది విడిపోవాలి, అర్జెంటుగా కూటమి విడిపోవాలి, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు విడిపోవాలి. విడిపోతే కనుక అప్పుడు మనం దాని మీద ఇది సింహాసనం నిర్మించుకోవచ్చు, పాలించవచ్చు అని చెప్పేసి కొంతమంది చేస్తూ ఉన్నారు. వర్కౌట్ అయ్యేదానికి ఛాన్సే లేదు. ఇలాంటి వ్యక్తులు ఎంతమంది వచ్చినా, కత్తి మహేష్ ఇంచుమించు ఇలాంటి టాక్టికల్ గేమ్ ఆడేవాడు. ఇదే ఈ విధానంలోనే, ఈ విధమైన స్ట్రాటజీతోనే ముందుకెళ్తూ ఉండేవాడు. బట్ ఏమైంది, కాలగర్భంలో కలిసిపోయినాడు, ప్రకృతి తీసుకుపోయింది. అంటే మనం వెళ్ళమని కాదు, వెళ్తాం, కానీ ఎలాంటి సిచ్యువేషన్లో తీసుకుపోయింది. కాబట్టి పొదుపు అదుపు చాలా ఇంపార్టెంట్. ఎదుటి వ్యక్తికి ఒక రెస్పెక్ట్ అనేది ఇయ్యాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఈ రోజు కూడా నేను ఏనాడు దుర్భాషలు అన్నాను, ఈనాడు కూడా ఆయన్ని ఏకవచనంతో కూడా సంబోధించే ప్రయత్నం కూడా చేయను. ఎందుకంటే ఆ రెస్పెక్ట్ మనం ఆ వ్యక్తికి ఇవ్వాలా. అతని పర్సనల్స్ ఏ విధంగా ఎలా అయినా ఉన్నప్పటికీ, అంటే అది ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించి. కానీ మనం ఏదో మొత్తం అతను రాజకీయాల్లో ఉన్నాడు కదా, అడ్డగోలుగా మాట్లాడేయచ్చు కదా, పవన్ కళ్యాణ్ గారు అంటే చెల్లుబాటు అవుతుందా కానీ, బట్ అది కరెక్ట్ విధానం కాదు. తెలుసుకోకపోతే చాలా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.